Eroju Manchi Mata. ఫీలింగ్స్ చెడు మార్గానికి దారి చూపుతాయి, మంచితనం కుటుంబ గౌరవాన్ని పెంచుతాయి. ఎందుకంటే ఫీలింగ్స్లో స్వార్థం, చెడు ఆలోచనలు కొన్ని రోజులు ఉంటాయి, కొందరు దూరం అవుతారు. మంచితనంలో బాధ్యత, ప్రేమ జీవితాంతం ఉంటాయి. కొత్త స్నేహితులు బంధువుల్లా అండగా ఉంటారు. ప్రతి కుటుంబం, ప్రతి స్టూడెంట్స్ ఫీలింగ్స్ కన్నా మంచిటానికే ప్రాధాన్యత ఇవ్వాలి. Good word today. Feelings lead to bad path. Goodness increases family honor. Why Selfishness in feelings, bad thoughts. Some stay for days, some fade away. Goodness includes responsibility, love and life. New friends are like relatives. Every family and every student should give priority to what is better than their feelings. ఈరోజు మంచి మాట. ఫీలింగ్స్ చెడు మార్గానికి దారి చూపుతాయి, మంచితనం కుటుంబ గౌరవాన్ని పెంచుతాయి. ఎందుకంటే ఫీలింగ్స్లో స్వార్థం, చెడు ఆలోచనలు కొన్ని రోజులు ఉంటాయి, కొందరు దూరం అవుతారు. మంచితనంలో బాధ్యత, ప్రేమ జీవితాంతం ఉంటాయి. కొత్త స్నేహితులు బంధువుల్లా అండగా ఉంటారు. ప్రతి కుటుంబం, ప్రతి స్టూడెంట్స్ ఫీలింగ్స్ కన్నా మంచిటానికే ప్రాధాన్యత ఇవ్వాలి. ఈరోజు మంచి మాట విన్నారు కదా. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.